బి శాఖలో ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన నాలుగో రోజు నిర్వహించారు. జేఏసీ జిల్లా చైర్మన్ శరత్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించగా, రోజు నుండి నిరసన చేపడుతున్న అధికారులు ఎటువంటి చలనం లేదని ఆవేదన వ్యక్తపరిచారు. సందర్భంగా శరత్ బాబు, మునిరత్నం మీడియా సమావేశంలో మాట్లాడారు. నాలుగో రోజు జరిగిన ఈ సమ్మెలో ఉద్యోగులు షబ్బీర్ అహ్మద్, కెవి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. బ్యాడ్జీలు ధరించి నిరసన నాలుగో రోజు కొనసాగించామని, అయినా అధికారులు ఎటువంటి చలనం కనపడలేదని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా శరత్ బాబు, మునిరత్నం మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్స్ వెంటనే అమలు చేయాలి. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్స్ వెంటనే అమలు చేయాలి. కల్పించాలి పదోన్నతి ఉద్యోగులందరికీ కల్పించాలి. పదోన్నతి ఉద్యోగులందరికీ ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్స్ వెంటనే అమలు చేయాలి. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్స్ వెంటనే అమలు చేయాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి.
నిర్లక్ష్య ధోరణి, ఎస్సీ గారి నిర్లక్ష్య ధోరణి, ఎస్సీ గారి నిర్లక్ష్య ధోరణి, ఎస్సీ గారి అవినీతుల మీద,
ఎంక్వైరీ చేయాలి.
ఎస్సీ గారి అవినీతి మీద, ఎస్సీ గారి అవినీతి మీద, ఎస్సీ గారి అవినీతి మీద, ఎస్సీ గారి అవినీతి మీద వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఉద్యోగుల ఐక్యత. బీపీఓ ట్రేసర్గా పదోన్నతి కల్పించాలి. బీపీఓ నుంచి ట్రేసర్గా కల్పించాలి. చేయాలి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్స్ అందరికీ. ఎస్సీ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి.
ఎస్సీ నిరంకుశ వైఖరి. అందరికీ నమస్కారం. నా పేరు శరత్ బాబు, ఆర్ఎన్బి జిల్లా president, state working president, A P J A C Amaravati జిల్లా అసోసియేట్ చైర్మన్ని. ఏప్రిల్ నెలలో నెల్లూరు ఆర్ఎన్బి ఎస్సీ గారికి ఉద్యోగుల సమస్యల మీద పరిష్కారం చేయాలని ధర్నా చేస్తామని నోటీస్ ఇచ్చాము. తర్వాత మళ్ళా రెండు నెలల తర్వాత కూడా మళ్ళా నోటీస్ ఇచ్చాము. ఎన్నిసార్లు ఈఎన్సీ కూడా చెప్పి ఎవరు చెప్పినా కానీ ఈ సమస్యలు పరిష్కరించలేదు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగస్తులకి ఇవ్వాల్సిన ప్రమోషన్స్ ఇలా చాలా మంది ప్రమోషన్స్ తీసుకోకుండా కూడా చచ్చిపోయారు. అంటే అప్పటికి అరవై అరవై ఒక్క సంవత్సరాలు దాటిపోయిన ముసలోళ్ళు అయిపోయినా రిటైర్ అయిపోతుంది. కానీ ఈ ఈ యొక్క డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ అనేటివి కూడా ఎవరు ఇవ్వట్లేదు ఒకటి. రెండోది ఏంది, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అనేది ప్రభుత్వం ఉద్యోగులకు అందరూ కల్పించింది. దాంట్లో ఏమంటే ఆ ఉద్యోగస్తులు ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రమోషన్స్ ఇవ్వని పరిస్థితుల్లో వాళ్ళకి ఆ ఇంక్రిమెంట్ ఇస్తారు. దాన్ని కూడా ఇవ్వట్లే. ప్రమోషన్స్ ఇయ్యరు, ఇంక్రిమెంట్లు ఇయ్యరు. మరి ఉద్యోగుల పరిస్థితి ఏంది? ఈ రెండు అంశాలు. అదేవిధంగా ఆర్ఎన్బిలో ఒక మహిళ మహిళ బీపీఓ అమ్మాయి, ఆ అమ్మాయి విషయంలోకి వచ్చే లోపలికి డిప్లొమా చేసింది. ఆ అమ్మాయిని నాలుగు సంవత్సరాల నుంచి ప్రమోషన్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. ప్రమోషన్ అడిగిన దానికి ఆ అమ్మాయిని తీసుకెళ్లి తిరుపతికి సర్ప్లస్ స్టాఫ్ కింద తిరుపతికి వేశారు. వాళ్ళకి కాపురం ఉండేసి ఒంగోలులో ఉండేది. ఆ అమ్మాయి రోజు ట్రావెలింగ్ చేయలేక కుటుంబం అంతా గందరగోళం చేశారు. అసోసియేషన్ జేఏసీ జోక్యం చేసుకుని ఆ అమ్మాయిని వర్కింగ్ అరేంజ్మెంట్ నుంచి నెల్లూరు తీసుకు తీసుకొచ్చాం. ఆమెకి అన్ని అర్హతలు ఉన్నాయి. ఈఎన్సి అరుణ అనే అమ్మాయి బీపీఓ, ఆ అమ్మాయి ఈఎన్సి కూడా ఇచ్చే డైరెక్షన్ ఏమని, వెంటనే వెంటనే ఆ అమ్మాయికి ప్రమోషన్ ఏమని. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఒక మహిళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఇన్నున్నా కూడా వీళ్ళకి దయా జాలి కనికరం అనే అంశం లేనే లేదు వీళ్ళకి. ఇది చాలా దారుణమైన విషయం. ఈ రోజు నాలుగో రోజు మేము నెల్లూరు జిల్లాలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ డిపార్ట్మెంట్ నమ్ముకొని ఆ డిపార్ట్మెంట్ ఇది ఇచ్చే దాన్ని తిరిగి మేము బతుకుతుంటే మాకు రావాల్సిన రాయితీలన్నీ ఏమి ఇవ్వకుండా ఈ విధంగా ఏపిస్తున్నారు. ఇంకొక రకంగా ఏంటంటే ఈ ఆర్ఎన్బి ఎస్సీ గారు అంతకుముందున్న ఒకటో తారీఖు అంతకుముందు వీళ్ళందరూ కలిసి ఉద్యోగస్తులందరూ మీకు మిమ్మల్ని బెదిరిస్తున్నారు ఒక రకంగా. ఈ బెదిరింపులు ఏందో అర్థం కావట్లే. మనమేమి డిపార్ట్మెంట్కి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ఏం చేయలే. మేము అడిగింది ఏంది, మాకేంటి రిటైర్డ్ అయిపోతున్నాం, మా పరిస్థితులు బాగలేదు, మేము మా పరిస్థితి ఏమవుతుంది రేపు ఏమవుతుంది, కనీసం ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వకుండా ఉందంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంది వీళ్ళ పరిస్థితి అర్థం కాలే. వీళ్ళు కేవలం ఏంటంటే ఉద్యోగుల సంక్షేమం అనేది పూర్తిగా మర్చిపోయారు వీళ్ళు. నాకు తెలిసి వీళ్ళు ఏంటంటే ఓన్లీ కాంట్రాక్టర్స్, జిల్లాలో ఉండేటువంటి మెయిన్ మెయిన్ కాంట్రాక్టర్స్ వాళ్ళతో మిలాఖత్ తీపేసి ఈ టెండర్లు, అగ్రిమెంట్లు, రివైజ్డ్ ఎస్టిమేట్లు ఆ రకంగా ఆ యొక్క గాల్లో వెళ్ళిపోయారు. కానీ జిల్లా సంక్షేమం అనేది పూర్తిగా మర్చి జిల్లా ఉద్యోగుల సంక్షేమం మర్చిపోయినారు. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క ఆఫీసుల్లో వాళ్ళ పరిపాలన విధానం ఈ విధంగా ఉంది. జిల్లాలోని ఉద్యోగుల ఉద్యోగస్తులు అందరూ కూడా ఉద్యోగ సంఘాలుగా మేము జేపీ జేఏసీ అమరావతి కావచ్చు, అదేవిధంగా ఆర్ఎన్బి కావచ్చు, ఈ ఇక్కడ ఆర్ఎన్బిలో జేఏసీ కూడా ఆల్రెడీ ఏర్పడదు. అందరూ కూడా ఈ విషయం మీద తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఉద్యోగస్తులు వెంటనే వెంటనే ఈ సమస్యలు వర్క్ వర్క్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, బీపీఓ కావచ్చు, ఆటోమేటిక్ అడ్వాన్స్ ఈ స్కీమ్ ఉండేటి ఈ మూడు అంశాలు ఇమీడియట్గా పరిష్కరించాలని కోరుకుంటున్నాం. రెండు రోజులు చూసి కాకపోతే డిపార్ట్మెంట్ మాది మేము అనుకుని ఇప్పుడు దాకా ఇక్కడ కూర్చోన్నాం. అందరూ ఉద్యోగస్తులు, ఎవరు కూడా బయట వాళ్ళు లేరు, సమస్యల్లో ఉండేవాళ్ళే. ఇంకా వెంటనే శిబిరం కూడా బయటేసి జిల్లాలో ఉన్నట్టు ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలు అన్ని కూడా తీసుకొచ్చి శిబిరం బయట పెట్టాలనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ పది మంది పదిహేను మంది ఉన్నారు, వీళ్ళ వెనకాల ఎవరు లేరు అనుకుంటున్నా, చాలా తప్పు చేస్తున్నారు, బెదిరింపు కార్యక్రమాలు చేస్తున్నారు. వెంటనే వాళ్ళు ఆ బెదిరింపు ఖచ్చితంగా ఆపాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నా పేరు మునిరత్నం, are and B employees సెక్రటరీని, నెల్లూరు డిస్టిక్. మేము దాదాపు ఏప్రిల్ నుంచి గౌరవ ఎస్సీ గారిని అడుగుతా ఉన్నాం, అయ్యా మాకు ఈ twelve years, eighteen years, twenty four years automatic advance scheme ఇవ్వండి, ఏ మన ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళకి గ్రేడ్స్ ప్రమోషన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటే దాన్ని ఇస్తాం ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, మాపు ఇస్తాం అని చెప్పారు. ఇదే విధంగా కూడా ఈ ప్రజెంట్ ఉన్న ఎస్సీ మొన్న రిటైర్డ్ అయిపోయిన ఇద్దరు ఏం చెప్పారు, మీకు ఎందుకు ఇస్తామని చెప్పి ముప్పై ఒకటో తారీఖు మాకు రిటైర్మెంట్ అయిపోనండి మేము చేస్తాం పాత డేట్ వేసి అన్నారు. మాకేమి ఇప్పుడు వరకు కూడా ఇవ్వటం వల్ల ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే ఎస్సీ గారి ఇంటికి గౌరవనీయులు మాజీ ఎస్సీ రిటైర్డ్ ఎస్సీ ఇంటికి అగ్రిమెంట్లు పోతున్నాయి, పాత డేట్లో సంతకాలు చేస్తున్నాడు, కాంట్రాక్టుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు తీసుకుంటున్నాడు. తర్వాత మా మెంబర్లోని మా జేసీ జేఏసీ మెంబరు బీపీఎం ఆ అమ్మాయికి ప్రమోషన్ అంటే అడిగితే ఆల్రెడీ ఇంజనీరింగ్ చీఫ్ గౌరవ ఇంజనీరింగ్ చీఫ్ నయములు ఆర్డర్ ఇచ్చిపోయాడు ఈ అమ్మాయికి ఇచ్చేయమని. దాన్ని కూడా ఎత్తి చూపించాం, అయినా ఇస్తాం ఇస్తామని ఈ విధంగా చేశారు. మమ్మల్ని మోసం చేసి దగా చేశారు. ఇప్పుడైనా ప్రజెంట్ ఇన్ఛార్జ్ ఎస్సీ గారైనా మా సమస్యలు తీర్చమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.